అదిగో మళ్ళీ వచ్చింది కాబట్టి మళ్ళీ వచ్చింది.
వాసన వస్తుందమ్మా, ఏంటి పరిస్థితి, పిల్లలు మేము ఉండలేకపోతున్నాము, హెల్త్ కూడా మాకు వికారం వచ్చేసి వాంతులు అవి జరుగుతున్నాయి అంటుంటే, అబ్బాయి ఏమి లేదంటున్నారు సార్. అడిగినప్పుడు ఎప్పుడు అడిగినా వాసన వస్తుంది అంటుంటే ఏమి లేదండి. స్కూల్ కదా సార్ ఇది, స్కూలు.
కొత్తపల్లి గ్రామానికి సభ్యురాలండి నేను. మరి ఇందులో మా బాబు కూడా చదువుతున్నాడు. ఇక్కడ మరి స్మెల్ చాలా ఎక్కువ వచ్చేస్తుందని చాలా బాధపడుతున్నామండి. ఇక్కడ ముసిరే ఈగలు కూడా మరి ఆ ఇంటి వరకు కూడా వస్తాయండి. మరి అలాగే మరి ఇక్కడ 9 గంటల సేపు పని చేయాలంటే మరి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు అక్కడ కొంచెం దుర్వాసన వచ్చింది అని మనం భరించలేము. అలాంటిది స్కూల్లో ఈ పిల్లలు, ఈ టీచర్స్ కూడా 9 గంటల సేపు కూడా పని చేస్తూ కూడా ఈ స్మెల్ భరించాలంటే చాలా కష్టం కదండి. దీనివల్ల మరి ఏమైనా రోగాలు వచ్చినాయంటే మేము చూస్తే కష్టపడేవాళ్ళు, మరి ఈ రోగాల వల్ల కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. బాగు చేయించడానికి కూడా మా దగ్గర మరి సరిపడిన డబ్బులు కూడా లేకపోవచ్చు. కానీ మేము ఎన్నిసార్లు కూడా చెప్పినా సరే కానీ ఇలాగే మీటింగ్ ముందు ఒకసారి జరిగింది. అయినా సరే కానీ వాళ్ళు మరి ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోలేదు. ఎందుకంటే మనీ ఒకవేళ చూసేటప్పటికే మనీ అలాగే మాయం చేసేస్తున్నారు, అసలు ఏమీ లేదన్నట్టు. ఎవరైనా పెద్దగా కార్యకర్తలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏమీ లేనట్టు మనీ మామూలుగా ఉంటున్నారు. మనీ వాళ్ళు లేనప్పుడేమో ఇలాగే మాంసం గట్ట, ఈ గొడ్డు మాంసం వల్ల ఈ చచ్చిని పుచ్చిని గట్ట మొత్తం ఇక్కడ ఆరబెట్టడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి. టీచర్స్ కాదు పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల రానని చెప్పి బాగానే ఉంటుందండి, వచ్చిన తర్వాత చాలా కష్టం అవుతుంది కదండి. దీనికి అధికారులు ఏమైనా చేస్తారని మేము కోరుచున్నామండి.
స్కూల్ ఏబిఎన్ కొత్తపల్లిలో హెచ్ఎంగా వర్క్ చేస్తుంది సార్. మా పక్కన ఇదే నుంచి స్మెల్ సార్, చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇకారం పిల్లలు మేము స్కూల్ పక్కన ఉండలేకపోతున్నాం, వాసన వచ్చేస్తుందమ్మా, మీరేం చేస్తున్నారేంటో, మాకు ఇకారం వాంతులు అవి వచ్చేస్తున్నాయి పిల్లలకి మాకు అని చెప్పడం జరుగుతుంది సార్. ఏమీ లేదు అని అంటున్నారు. ఇదిగో పేరెంట్స్ వచ్చి మీరేం చేస్తున్నారు, మీరు ఏదో ఒక చర్య తీసుకోవాలి కదా, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు వాసన వచ్చేసి వాంతులు అయిపోతున్నాయి, మీరు ఏమైనా నిర్ణయం తీసుకోవాలి కదా, మీరు ఒక స్కూల్లో వర్క్ చేస్తున్నప్పుడు హెచ్ఎంగా మీరు నిర్ణయం తీసుకోవాలి కదా, టీచర్స్ మీరు ఏం చేస్తున్నారని పేరెంట్స్ కూడా మాకు ఒత్తిడి చేయడం తీసుకురావడం జరుగుతుంది సార్. పేరెంట్స్కి మేము సమాధానం చెప్పుకోలేక మేము ఈ నిర్ణయం ఇలా మీతో బీఫ్ ఏదో అదే సార్, బీఫ్ సార్, పచ్చి మాంసాన్ని ఆరబెట్టడం అవి జరుగుతుంది సార్. అది అలా అలా రోజు ఆరబెట్టడం వల్ల అది రోజు రోజుకి వాసన ఎక్కువైపోతుంది సార్. పడేయడం అవి జరుగుతున్నాయి సార్ స్కూల్ దగ్గర. దానివల్ల కాకులు అవి ఇవి ఈగలు అని కాకులని ముసరడము, ఆ స్మెల్ ఎక్కువైపోతుంది సార్. కాకులు తెచ్చేసి ఇక్కడ ఇక్కడ వేయడం అలా జరుగుతుంది సార్. ఈగలు ముసరడము, కాకులన్నీ చేరిపోయి గుమిగూడడం అలా జరుగుతుంది. వాళ్ళకి పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది సార్.
అండి ఇక్కడ చాలాసార్లు చెప్పామండి, ఆ స్మెల్ వస్తుందని చెప్పేసి బీఫ్ వాళ్ళు కట్ చేసి అక్కడే ఆరేస్తున్నారు. ప్లస్ అవే పీసులు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తున్నాయండి కాకులు. ప్లస్ కుక్కలు కూడా అదే విధంగా వచ్చేస్తున్నాయి సార్ స్మెల్కి. ఆ స్మెల్కి పిల్లలు మీ అంతా రూమ్ అంతా లాక్ చేసుకుని డైలీ క్లాస్ చెప్పాల్సి వస్తుంది. ఆ స్మెల్ వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వామిటింగ్ సెన్సేషన్ వస్తుందని మాకు వస్తుంది, పిల్లలకి వస్తుంది. ఇలానే కంటిన్యూ అయితే పిల్లల హెల్త్ అయితే చాలా వరకు పాడైపోతుంది. మాకన్నా మేమంటే కొంచెం మాకు రికవరీ చేసుకునే అంత స్టామినా ఉండొచ్చు, కానీ పిల్లలకి అది ఉండదు కదండి. ఎర్లీ మార్నింగ్ వచ్చేటప్పటికి చాలా ఎక్కువగా వస్తుంది సార్. హాలిడేస్ అయితే మాత్రం కంపల్సరీ మాత్రం నెక్స్ట్ డే మాత్రం ఫుల్గా వస్తుంది మాకు. సో దానికోసం మీరైనా చర్యలు తీసుకొని మాకు దాన్ని జరుగుతూ ఉందండి. కానీ రైనీ సీజన్లో చాలా ఎక్కువ ఉంటుంది సార్ స్మెల్. రైనీ సీజన్లో మాకు మాత్రం చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
గ్రామ పంచాయతీ అండి, కొత్తపల్లి సచివాలయం 2లో నేను ఏఎన్ఎంగా పనిచేస్తున్నాను ఇక్కడ. నా పేరు ప్రమిళ అండి. గత 3 ఇయర్స్ నుంచి కూడా ఈ యొక్క బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందని టీచర్స్ మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు మేము గ్రామ పంచాయతీ సెక్రటరీ సారు, సిబ్బంది అందరం కూడా వచ్చాము. వచ్చి వాళ్ళని హెచ్చరించామండి. మేము వచ్చే టయానికి కూడా వాళ్ళు అక్కడ కోస్తూ ఉన్నప్పుడు మేము వచ్చి దాని మీద బ్లీచింగ్ కూడా చల్లడం జరిగింది. ఇంకోసారి ఇది జరగడానికి ఇది చేయొద్దు, మీరు ఇక్కడ పిల్లల ఆరోగ్యం పాడవుతుంది, చాలా మందికి అనారోగ్యాలు పాలయ్యే అవకాశం ఉండేదని ఇలాగ 3-4 టైమ్స్ మేము చెప్పడం జరిగింది. వెళ్ళి అటాక్ చేయడం కూడా జరిగిందండి. మేము పై సిబ్బందికి చెప్పినప్పుడు సిబ్బంది కూడా ఎలక్ట్ అయ్యి వచ్చాము. అయినప్పటికీ వాళ్ళు మాత్రం మా మాట లెక్క చేయట్లేదండి. మేము ఎన్నిసార్లు చెప్పినా అయితే మాకు ప్లేస్ చూపించండి, మేము అక్కడ పెట్టుకుంటాం సపరేట్గా, ఇది మా వృత్తి అని మాట్లాడుతున్నారు. ప్లేస్ కూడా మేమే చూపించాలంటే అది మేము ఎలా చూపిస్తాం సార్, అది వాళ్ళు చూసుకోవాలి. అది మేము ఎన్నిసార్లు.